ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం మార్చి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ రాశి ఫలితాల చివరిలో పరిహార ప్రక్రియలు చెప్తున్నప్పుడు అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారం చేయడం మాకు వీలవ్వట్లేదు, చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, devaprasna తరపున సామూహికంగా చేయించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. ఈ వివరాలు త్వరలో మీకు అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఏ రకంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగాల పరంగా, కుటుంబ జీవితం పరంగా, సామాజికంగా మీకు ఏ రకంగా ఉంటుంది చూద్దాం. ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. 10 ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీస్తాను, 4 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం, 9 ఆఫ్ పెంటికల్స్. పర్వాలేదు, నెమ్మదిగా కొన్ని పరిస్థితుల్లో మార్పులు వస్తూ ఉంటాయి. అయితే మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అన్నీ కంట్రోల్లో ఉన్నట్టుగా ఉంటుంది, అన్ని పనులు అవుతున్నట్టుగా ఉంటుంది, అన్నీ సక్రమంగా కనబడుతూ ఉంటాయి. కానీ ఏదో మార్పు కనబడుతుంది. మీరు ఏదైనా మార్చాలనుకుంటున్నారా జీవితంలో, లైఫ్ స్టైల్ ఏదైనా మీరు మార్చుకోవాలనుకుంటున్నారా, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇంకేదైనా కానీ మార్చుకోవాలనుకుంటున్నారా, జీవన గమనంలో బలమైన మార్పులు కోరుకుంటున్నటువంటి స్థితి, దానికి సంబంధించి చేస్తున్న ప్రయత్నాల్లో కొంత ఆశ కనబడుతూ ఉంటుంది, కొంత పురోగమనం ఉంటుంది. క్రమంగా పరిస్థితులు చక్కబడుతూ ఉంటాయి, వాతావరణంలో అనుకూలత పెరుగుతుంది, మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు, దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు, చాలా కాలం టచ్లో లేని వాళ్ళు మళ్ళీ మీతో టచ్లోకి వస్తారు. క్రమంగా మీకు అన్నీ అనుకూలంగా వస్తూ ఉంటాయి. అనుకూలమైన కాలమే, చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నప్పటికి కూడా మొత్తం మీద పర్వాలేదు, అబోవ్ యావరేజ్ ఓ 70% బాగుంటుంది 15 రోజులు అని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of swords, present 2 of cups, future hierophant. మీ పాస్ట్లో ఇరిటేటింగ్ మూడ్, మీకు చికాకు చికాకుగా ఏం చేయాలని ఎలా చేయాలని కానీ అర్థం కాక కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఇరిటేటింగ్గా ఉన్నటువంటి స్థితి ప్రస్తుతంకి వచ్చేసరికి కొంత అనుకూలత ఉంటుంది. మీ దగ్గరికి ఎవరైనా వస్తే, మీతో ఎవరైనా మాట్లాడుతుంటే వాళ్ళ అవసరం కోసం మీతో మాట్లాడుతున్నారా, మీకు సహాయం చేయడం కోసం మీతో మాట్లాడుతున్నారా, ఈ రకమైనటువంటి సందేహాలు మీకు అనేక ఉంటాయి.
మీకుండే తెలివిని వినియోగించుకోవడం కోసం, మీకుండే అనుభవాన్ని వినియోగించుకోవడం కోసం మీ దగ్గర అందరూ చేరతారు. ఎవరిని చేరనివ్వాలి, ఎవరిని చేరనివ్వద్దు, ఎవరి సలహాలు తీసుకోవాలి, ఎవరి సలహాలు తీసుకోవద్దు, అవన్నీ మీరే మీ అనుభవంతో మీరు నిర్ణయించుకొని ఆలోచించుకోవాలి. సహాయం దొరుకుతుంది, పరిచయాలు పెరుగుతాయి, మీకు అన్ని రకాలు కూడా క్రమంగా మీకు అనుకూలమైన కాలం వస్తూ ఉంటుంది. మనం చూడండి, ఏప్రిల్ మే నెలలో బాగా ఎండ ఎక్కువ వచ్చినప్పుడు వర్షం ఎప్పుడు పడుతుందని ఎదురు చూస్తూ ఉంటాం. ఆ చినుకు పడే మట్టి వాసన ఎంత ఎంజాయ్ చేస్తామో, ఆహా వర్షాకాలం వచ్చేసిందని. అలాంటి జాయ్ఫుల్ మూమెంట్స్ కొన్ని వస్తూ ఉంటాయి మీకు ఈ సమయంలో. బాగుంటుంది. ఫ్యూచర్ కార్డు కూడా హీరో ఫ్యాంట్ బాగుంటుంది. మీకు జీవితంలో మంచి మంచి అవకాశాలు, గుర్తింపు, గౌరవాలు అన్నీ పొందుతారు. బాగుంటుంది. క్రమంగా మీకుండే ఇబ్బందులు తగ్గుతూ తగ్గుతూ పోతూ ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 7 of wands. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 10 of wands. మీకు మొట్టమొదటి కార్డు వచ్చింది మీ మానసిక స్థితి, మీ ఆలోచన. అంటే మార్పు కోరుకోవడం మనసు, మన పర్సనల్ సోషల్ రిలేషన్ సంబంధం లేదు. ఒక ఆయన ఉద్యోగం మారాలనుకుంటున్నారు. ఉద్యోగం మారడానికి కారణాలు ఏముంటాయి? మానసిక స్థితిగతులు, అక్కడ ఉద్యోగంలో ఆయన ఇబ్బంది పడుతున్న ఇబ్బందులు, ఇవన్నీ ఉంటాయి. అది భార్య కానీ పిల్లలకి కానీ సంబంధం లేదు ఉద్యోగం మారడం విషయం. ఎందుకు మారాలనుకుంటున్నాడు అనేది మానసిక స్థితి ఆయనకి సంబంధించింది. అలాగా ఇవన్నీ ఫస్ట్ మీకు వచ్చింది మానసిక స్థితిగతులు. చేంజ్ కోరుకుంటూ ఉంటారు బలంగా, విసుగు చిరాకు వచ్చి ఏదో కొత్త మార్పు కోరుకుంటూ ఉంటారు. ఇక్కడ కుటుంబపరంగా సామాజికంగా సంబంధాలు వచ్చేసరికి కొంత అనుకూలత తక్కువ ఉంది. మీకు రెండో వారంలో ఇంచుమించు 5, 6, 7, 8 తారీఖుల్లో అకస్మాత్తుగా ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు, శ్రమ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సామాజిక సంబంధాల్లో కూడా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి. ప్రతి వాళ్ళు కూడా మీ పని తోసేసి కొంచెం చేసి పెట్టండి అంటూ ఉంటారు. ఈ మాట ఈ పని చేసి పెట్టమంటే, ఈ సలహా చెప్పండి అంటారు, కొన్ని డబ్బు కావాలని అడుగుతారు. ఎంతమందికి ఎన్ని చేయగలుగుతారు? మిమ్మల్ని ఒక ఏటీఎం మిషన్లో కామధేను కల్పవృక్షంలో వాడుకుంటూ ఉంటారు అందరూ కూడా. మీరు ఎంతమంది సాయం చేయగలుగుతారు, ఎంతమంది మీరు సహాయం చూడగలుగుతారు? అందువల్ల ఎంతవరకు భారం పెంచుకోవాలో ఎంతవరకు భారం తగ్గించుకోవాలో మీరే ఆలోచించుకోండి. అతి చనువు ఎవరికి ఇవ్వద్దు, ఎవరికి అతి చనువు ఇవ్వద్దు. అనవసరంగా టైము ఎవరి కోసం స్పెండ్ చేయొద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 9 of cups పర్వాలేదు. ఉద్యోగస్తులు చెప్పుకోదగిన ఇబ్బందులు నుండి ఏమి ఉండవు. వచ్చిన సర్కిల్ మీ సర్కిల్ మీరు పనిచేసుకుంటూ ఉంటారు. ఎక్స్టర్నల్ ఫోర్స్ ఏది మీ మీద అప్లై కాదు. కొన్ని ఎమోషన్స్ ఉంటాయి. ఎమోషన్స్ ఒత్తిడిలో ఉన్నప్పుడు కూడా మీరు కొంత పట్టించుకోవద్దు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. 10వ తారీఖు తర్వాత నుంచి కొంత ఒత్తిడి తగ్గుతుంది, కొంత అనుకూలమైన కాలం వస్తూ ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? జస్టిస్. మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు 10వ తారీఖు తర్వాత ఏదైనా ఉద్యోగ అవకాశాలు ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగంలో ట్రై చేస్తున్నారా, ఫ్రెషరా, సీనియర్, కొంతకాలం చేసి మానేసరే, ఎవరైనా కానివ్వండి, ఉద్యోగంలో కొన్ని రకాల అవకాశాలు కనబడుతున్నాయి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. అనుకూలమైన కాలం, ఆర్థికమైన పుష్టి కలుగుతుంది, అకస్మాత్ ధనలాభాలు కలుగుతాయి, బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి, ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఒక మీకు పేమెంట్ సంబంధించి ఏదో చిన్న ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు ఇన్కమ్ ట్యాక్స్ అవి మీరు సరిగ్గా పే చేస్తున్నారా? ఒకవేళ మీ బిజినెస్లో ఉంటే ఈ GST ఇన్వాయిస్లు అవి ఏమైనా సరిగ్గా చేస్తున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీకు ఈ గవర్నమెంట్ ట్యాక్సేషన్ సంబంధించి ప్రాపర్టీ ట్యాక్స్లు కానీ, ఈ వాటర్ బిల్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో, ఎలక్ట్రిసిటీ బిల్స్ ఇలాంటివి సంబంధించి మర్చిపోయి దానివల్ల కొంత ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా పేమెంట్స్ చూసుకోండి, మిస్ అవ్వకుండా చూసుకోండి. క్రెడిట్ కార్డులు, ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్లు ఇవన్నీ టైం టైం అన్నీ చేసుకోండి. లేకపోతే కొంత మీరు మీ పాత పోగొట్టుకొని ఇలా పెనాల్టీలు ఏమైనా పడే అవకాశం ఉంటుంది, అనవసరంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. కొంత మోకాళ్ళు కానీ పాదాలు కానీ నొప్పి వచ్చే అవకాశం, కుడి మోకాలు కుడి పాదం నొప్పి పెట్టే అవకాశం ఉంటుంది. పర్వాలేదు, భయపడక్కర్లేదు. మగవాళ్ళకి ఎదురు ముఖ్యమైన సూచన ఉందా? టూ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? Six of cups. మగవారికి సంబంధించి కొంత ఫైనాన్షియల్గా కొన్ని అప్ అండ్ డౌన్స్, కొన్ని మూడ్ స్వింగ్స్, డెసిషన్ మేకింగ్లో కొంత చికాకు, మీ వయస్సుకి మించి కొన్నిసార్లు వయసు తగ్గడం కాకుండా కొంచెం ఎక్కువగా శ్రమ పడవలసి రావడం, ఇలాంటివి కొన్ని కొన్ని జిగ్జాగ్గా ఉంటుంది. ఫైనాన్షియల్ కొంచెం కమిట్మెంట్స్ ఫుల్ఫిల్ చేయడానికి ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీది వాపా బలుపా కొన్ని సందర్భాలు తెలియని పరిస్థితి. అంటే బాగా డబ్బుని మెయింటైన్ చేస్తున్నారా, డబ్బు లేకుండా మేనేజ్ చేసుకెళ్తున్నారా, రెండు రకాలుగాను ఉంటూ ఉంటుంది. సొసైటీలో ఫేస్ వాల్యూ తగ్గదు, కానీ మీకే కొంత భయంగా ఉంటూ ఉంటుంది. డబ్బు ఖర్చు అయిపోతుంది, అలాగా ఖర్చు సరిపడా డబ్బు వస్తుందా రాదా, ఇన్ని రకాలుగా మీరే ఆలోచిస్తూ ఉంటారు. ఆడవారికి సంబంధించి కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీకు తెలియకుండా మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కుటుంబ సభ్యుల వల్ల, బయట వాళ్ళ వల్ల, ఎవరి వల్లైనా కానివ్వండి, మీ మాట ప్రతి మాటని ఖండించడం కానీ, మీరు ఏదైనా చెప్పారంటే అలా కాదు నువ్వు తప్పు చెప్తున్నావు ఇలాగా అని చెప్పి దాన్ని కరెక్షన్ చేయడం, లేదా మిమ్మల్ని కొంచెం అవమానకరంగా మాట్లాడటం, కొంచెం హర్ట్ అయ్యేలాగా, బాడీ షేమింగ్ అంటాం కదా, లావుగా అంటే లావుగా ఉన్నామని, సన్నగా ఉంటే సన్నగా ఉన్నామని, ఇలాగా కొంచెం కొంచెం అవమానకరంగా మాట్లాడము మీ మొహం మీద అనేస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. దాన్ని ఎలా రిసీవ్ చేయాలో మీకు అర్థం కాదు. అందువల్ల కొంచెం అనవసరంగా మాట్లాడద్దు, అవసరం లేని ప్లేస్లు వెళ్ళొద్దు. ఎవరు మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, వాళ్ళ చుట్టాల ఇంట్లో పెళ్ళి ఉందనుకోండి, మీ ఫ్రెండ్ని పిలుస్తారు, మీరు మిమ్మల్ని పిలవరు కదా. మీ ఫ్రెండ్ సాయం మీరు వెళ్ళారనుకోండి, ఈవిడెవరు అని అడిగారంటే మీకు అవమానకరంగా ఉంటుంది కదా. మీ ఫ్రెండ్ని ఆవిడ తెలుసు, ఈవిడెవరు మీతో వచ్చారు అంటే మీరు అనవసరంగా వచ్చినట్టుగా ఉంటుంది మీకు అక్కడికి, చాలా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల అవసరమైన ప్రయాణాలు చేయకండి. వైవాహిక జీవితానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఏం ఉండవు. భార్యాభర్త వేరే వేరే ఊళ్ళలోకి వెళ్ళే అవకాశాలు. కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నారు అందరూ. ఇప్పుడు కంపల్సరీ లొకేషన్ రావాలంటే మీ శ్రీవారు ఏ పూణే బెంగళూరు వెళ్ళాల్సి రావడం, లేదా హైబ్రిడ్లో 3 రోజులు అక్కడ 3 రోజులు అక్కడ తిరుగుతూ ఉండడం, ఈ రకంగా కొంత ప్రయాణాలు, అనవసరం ప్రయాణాలు, చికాకులు కొన్ని ఉంటాయి. తప్పనిసరి తప్పించుకోలేని ప్రయాణాలు ఉంటాయి. కొంచెం ఇబ్బంది ఏమి ఉండదు, కానీ చికాకుగా ఉంటుంది కొంచెం. సంతానపరంగా పర్వాలేదు, డబ్బు ఖర్చు ఎక్కువవుతూ ఉంటుంది. కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంటారు పిల్లల గురించి, తెలుసుకుని డెసిషన్స్ ఎలా తీసుకోవాలో ఆలోచించుకోండి. అంటే వాళ్ళ గురించి ఎడ్యుకేషన్ పరంగానా, జాబ్ పరంగానా, ఇంకేవైనా కానీ ఏమైనా ఈ వేరే వాళ్ళు వచ్చి మీ పిల్లల్ని అక్కడ చూసాం, ఇక్కడ చూసాం, ఇలా చూసాం, అలా చూసామంటే తొందరపడిపోకుండా 1-2 సార్లు ఆలోచించుకుని మాట్లాడేటప్పుడు ఘర్షణ వాతావరణం లేకుండా చూసుకోండి. అలాగే పిల్లల కోసం డబ్బు బాగా ఖర్చు పెడతారు, బహుమతుల కోసం అట్లా డబ్బులు ఖర్చు పెడతారు, బాగా చదువుల కోసమును. గుడ్ అండ్ బ్యాడ్ రెండు కూడా ఉంటాయి. మంచి వార్తలు వింటారు, వీళ్ళ గురించి కొంచెం చెడ్డ మాట కూడా వింటూ ఉంటారు. చెడ్డ మాట విన్నప్పుడు తొందరపడి నోరు జారద్దు, జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. విద్యార్థి పిల్లలకు సంబంధించి ఏ రకమైన ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్, కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇలాంటివి ఏమైనా మీరు ఎదురు చూస్తుంటే అవి వచ్చే అవకాశం తక్కువ. అలాగే హైయర్ ఎడ్యుకేషన్ కూడా మీరు అనుకున్న కాలేజీల వల్ల సీట్లు దొరికే అవకాశాలు తక్కువ ఉంటాయి. కొంచెం డిసప్పాయింట్మెంట్ అయితే ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ చెప్తాను. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం 2, 3, 4 పాదాల వాళ్ళకి పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది, దేనికి లోటు ఉండదు. అలాగే సూపర్ కూడా ఉండదు. సరిపడినంత డబ్బు, సరిపడినంత ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉంటాయి. కొంత నిర్లిప్తంగా నిరాశగా ఉంటుంది. 5, 6, 7 తారీఖుల్లో అనవసరంగా ప్రయాణాలు చేయొద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు. ఆ సమయంలో ఎవరికి అప్పులేపొద్దు, చీట్లు వాటికి షూరిటీ సంతకాలు అవి పెట్టద్దు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. శ్రవణ నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, మంచి అవకాశాలు వస్తాయి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, చాలా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉంటారు, అనుకూలమైన కాలం. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కొన్ని పరిస్థితులు బలవంతంగా ఫోర్స్ఫుల్గా మీరు కంట్రోల్ చేసిన పరిస్థితి ఉంటుంది. మనకి పరిస్థితి కాలం ఎదురు తిరిగితే మనం అణిచిపెట్టుకుని ఉండాలి. అలాగా సమాధానం ఎలా చెప్పాలి అర్థం కాదు. ఎదురు వాళ్ళు పని చెప్పి చేయమని చెప్తే చేయగలిగి చేయరు. బలవంతంగా చేయించుకుంటే ఏ పనుల్లో మూమెంట్ ఉండదు. శక్తిని ప్రదర్శించి ఫోర్స్ఫుల్గా చేస్తే ఏ పనిలో మూమెంట్ ఉండదు. కానీ ఇబ్బంది లేకుండా నడుస్తూ ఉంటుంది. మీకు రెండో వారం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మొదటి వారం కొంత ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు. ప్రెషర్ మీరు పెంచుకోవద్దు, పట్టించుకోవద్దు, నడిచేది నడుస్తూ ఉంటుంది. ఇలా అయిపోవాలి, ఈ టైంలో అయిపోవాలి అని టైం లిమిట్ పెట్టి ఏ పని మీరు చేయకండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ సోర్డ్స్, మీరే పరిహారం అక్కర్లే, ప్రశాంతంగా ఉండండి. శివరాత్రి వస్తుంది కాబట్టి శివారాధన చేసుకోండి, ఆ రోజు అభిషేకం చేసుకోండి. శ్రవణం మళ్ళీ ఏం చేయాలి? హెర్మిట్, మీరు కూడా ఏ పరిహారం అక్కర్లేదు. మీరు చేసుకోవాలనుకుంటే దత్తాత్రేయుని ఆరాధన చేయండి, శివారాధన చేయండి, సరిపోతుంది. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి?
Knight of Pentacles. మీరు కూడా ఏ పరిహారం అక్కర్లేదు, శివారాధన చేసుకుంటే శివరాత్రి ఉంది కాబట్టి ఎలాగో రోజు అభిషేకం చేసుకోండి, బాగుంటుంది. 8వ తారీఖు శివరాత్రి ఉంది కాబట్టి ఆ రోజు శివారాధన చేయండి తప్పనిసరిగా, పర్వాలేదు, బాగానే ఉంటుంది. మొత్తం మీద కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉన్నా కానీ అబోవ్ యావరేజ్ బాగానే ఉంటుంది, పర్వాలేదు. ఈ పరిహారాలు చేసుకుని శివారాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.